ఈ మధ్య డాక్టర్ visharadhanmaharaj భూమి యాత్ర చేస్తుండ్రు. ఎప్పుడో నక్సలైట్లు మావోయిస్టులు చేసినటువంటి, అంటే ఎర్రజెండా పార్టీలు చేసినటువంటి పని అది. ఇప్పుడు ఇంత అప్డేట్ వర్షన్లా ప్రజాస్వామికంగా భూమి పంచాలని చెప్పేసి visharadhanmaharaj చేస్తున్నటువంటి యాత్ర సక్సెస్ అవుతుందా? దాన్ని ఎట్లా చూస్తారు సుఖరాం నరసన్న?
ఎర్రజెండా పార్టీ వాళ్ళు చేయాలి భూ పోరాటం అనేం లేదు కానీ
గతంలో వాళ్ళు చేసిరు కాబట్టి చెప్తున్నాను.
నేను ఏమంటున్నానంటే భూమి లేని సగటు మనిషి ఖచ్చితంగా భూ పోరాటం చేయాల్సిందే. సస్తే బొందకు తావులేనటువంటి జీవితాలు ఉన్నాయి.
అవును,
వందల వేల ఎకరాల భూములు ఎవరి దగ్గర ఉన్నాయి? నూటికి ఎనభై శాతం మందికి భూములే లేవన్నా.
లేవు.
ఒక్కొక్కరికి వేల ఎకరాల భూములు ఉన్నాయన్నా. ఒక్కొక్కడు ముఖ్యమంత్రి అయితందుకు తెల్లారి వరకల్లా నూట యాభై ఎకరాలు, నూట ఇరవై ఐదు ఎకరాల భూములు అమ్మి డీసీఎంలలో పైసలు తెచ్చి ముఖ్యమంత్రులు అవుతారు. నేనేమంటున్నా, భూ పోరాటం జరగాల్సింది. భూమి పేదోని దగ్గర లేదు, భూమి బలిసిన దగ్గరనే ఉంది, ఆధిపత్య కులాల దగ్గరనే ఉన్నది, పెట్టుబడిదారీ వ్యవస్థ చేతిలో ఉన్నది భూమి. భూమి భూమి ఒక శ్రమజీవి చేతిలో ఉండాలి, భూమి ఒక రైతు చేతిలో ఉండాలి, భూమి సగటు మనిషికి కావలసినటువంటి జాగా ఉండాలి. ఉందా?
లేదు.
కాబట్టి ఆనాడు సంధి కొట్లాడడం కొట్లాడ వందల వేల ఎకరాల భూములు పంచగలిగేటువంటి ఆ ఏమంటారు ఆ బలం, ఆ యుద్ధం కేవలం కమ్యూనిస్టులు మాత్రమే చేయగలిగారు. కమ్యూనిస్టులే భూములు పంచారు. అగ్రవర్ణాల అగ్రవర్ణాలను చెప్పుకోబడుతున్నటువంటి శూద్ర రెడ్డీలు ఎవరైతున్నారో ఆ రెడ్డీలలో కూడా భూమి మా దగ్గరనే ఇంత ఎందుకు ఉంది అని చెప్పి బయటకు వచ్చి వందల ఎకరాలు పంచినటువంటి కమ్యూనిస్టులు ఉన్నారు.
చాలా గొప్ప గొప్పలు రన్నా వాళ్ళు.
నేను అదే చెప్తున్నా, భూములు పంచిన వాళ్ళు.
ఎన్నో.
మనిషిని మనిషిగా చూడలేనటువంటి వ్యవస్థలో ఆ వ్యవస్థను నిర్మాణం చేసినటువంటి ఆర్య బ్రాహ్మణులు, ఈ దేశానికి వలస వచ్చినటువంటి వలస బిచ్చగాళ్ళు, అలాంటి కులాలలో పుట్టి కూడా ప్రజలంతా సమానం, మనుషులంతా సమానం అని చెప్పి జీవితాల్ని త్యాగం చేసినటువంటి పాపనులు కూడా. అంటే ఎక్కడనైనా వన్ టైం ఒక వన్ సైడ్ చూసేటువంటి కులం ఏమి ఉండదు. ఏ కులంలో అయినా కొంచెం అటు ఇటు ఉంటుంది. అదంతా ఎందుకు ముస్లిం అంటే పాకిస్తాన్ టెర్రరిజం అంటారు కదా, ముస్లిం దాంట్లో కూడా గొప్ప గొప్ప నక్సలైట్లు, ముస్లిం దాంట్లో కూడా ప్రజావాదులు ఉన్నారు.
అవును అవును
క్రిస్టియన్ల దాంట్లో నక్సలైట్లు ఉన్నారా లేదా నాకు తెలియదు, ఎందుకంటే నాకు పెద్ద ఐడియా లేదు. కానీ నక్సలైట్లకు వచ్చిన వాళ్ళు క్రిస్టియన్లు అయిన వాళ్ళు.
అవును.
ఏం చేద్దామని పోయినావు, ఎవరు పిలిచిర్రు నిన్ను, ఎందుకు బయటకు వచ్చినావు? జీరో. వాళ్ళ బయటకు వచ్చి సిద్ధాంతాలు లావు లావు మాట్లాడుతుంటారు. ఇంటి పక్కన ఉన్న చేరు బియ్యం చాటలు పోసేసే చేత కాదు, కానీ లావు లావు మాట్లాడతారు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు. సరే, పరిస్థితులు అనుకూలించక బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమనలేము, వాళ్ళ జీవితాలు అలా. రెండోటి వాళ్ళు కూడా ఎక్కువ తక్కువ మాట్లాడరు, వాళ్ళకి లైన్ తెలుసు కాబట్టి. దొంగలు మాత్రమే బయటకు వస్తారు, అదంతా వేరే విషయం. ప్రతి మనిషి చేతిలో ఉండాలి. పోరాటం ఎవరికి చేసినా దానికి sukkaramnarsaiah support చేస్తారు. రేపు పొద్దుగాల సాంబ పోయి భూ పోరాటం, మీ ఊళ్ళో భూ పోరాటం చేసిన వస్తా,
నానా హండ్రెడ్ పర్సెంట్ అది అవసరం ఉంది.
లేకపోతే నా తమ్ముడు రావణ్ పోయి వాళ్ళ ఊళ్ళో భూ పోరాటం చేసిన వస్తా. అది ఏ డిస్టిక్ అయినా కావచ్చు, ఏ ప్రాంతం అయినా కావచ్చు, ఏ రాష్ట్రం అయినా కావచ్చు.
దేశం దాటిపోయి భూ భూ పోరాటం జరిగిన వస్తా అన్న.
ఎందుకంటే చిన్న సొంత అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఒక గజం కాడ కుంటల కుంటల కాడనే అర్ధ ఎకరా ఎకరా లోపల కుంటల కాడ గజాల కాడనే మనుషులను చంపేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసిన తెలంగాణలోనే. బంధాలు దూరం అవుతున్నాయి. అట్లా ఏళ్ళ నుంచి ఎస్సీలకు ఎస్సీలకు నార్మల్గా కొంతమంది బీసీలకు కూడా గౌటాన్ భూములు ఉన్నాయి కానీ పట్ట భూములు లేవన్న. ఉంటే ఒకవేళ పట్ట ఉన్నా ఎంత అర్ధ ఎకరా ఎకరా కంటే ఎక్కువ లేవు.
నేను ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోరి.
ఉమ్.
భూమి అనేది ఒక యాభై ఏళ్ళ వెనకకు పోతే, ఒక అరవై డెబ్బై ఏళ్ళ వెనకకు పోతే రెడ్డిల దగ్గర కూడా భూమి లేదు.
ఉమ్.
లేదన్నా అంటే నలభై ముప్పై నలభై ఏళ్ళు అవుతుందేమో భూమి. రెడ్డిలలో కూడా కొంత సంపాదించుకోవడం, చదువుకొని లంచాలు ఇచ్చైనా సరే ఉద్యోగాలు పొంది మళ్ళీ వీళ్ళు లంచాలు తీసుకొని భూమి అంటే ఎంత బలమైందో అని కారల్ మార్క్స్ అంటాడు మాట, పెట్టుబడిదారి వ్యవస్థ ఖండాలను ఖండాలను తొలుసుకుంటా పోతుంది.
ఉమ్. ఉమ్.
తొలుసుకోవడం అంటే ఏం తెలుసా? తొలుసుకుంటా తొలుసుకుంటా అంటే అన్ని పక్కకు జరుపుకుంటూ వెళ్ళిపోతుంది. మన భాషలో చెప్పాలంటే జేసీబీలు వచ్చినాయి, పెద్ద పెద్ద పొక్లీన్లు వచ్చినాయి, ఏమంటారు అట్లా గుట్టలే గులగొట్టేస్తారు.
అవును.
నిన్న చూసిన గుట్ట ఇవాళ ఉంటలేదు తెల్లారేసరికి.
ఉమ్.
పెట్టుబడిదారి వ్యవస్థ ఏమైనా చేస్తుంది. భూమి అందరి దగ్గర ఉంటే భూ హత్యలు ఉండయి, భూమి అందరి దగ్గర ఉంటే బంధాలు చెడిపోవు, భూమి అందరి దగ్గర ఉంటే హత్యలు జరగాయి.
ఉమ్.
చాలా చాలా ఉంటాయి. ఆ భూమి భూమి అనేది అందరికి ఉండాలనేది నేను నమ్ముతా, అదే జరగాలని కూడా కోరుకుంటా.
ఒకవేళ visharadhanmaharaj గారు sukkaramnarsaiah పిలిచి ఈ చేస్తున్నటువంటి ఉద్యమంలో మీ వంతు సపోర్ట్ కావాలి అంటే మీరు కూడా భాగస్వామ్యం కావాలని పిలిస్తే వెళ్తారా?
భూ పోరాటం అంటే ప్రజా ప్రజా పోరాటం.
ఉమ్.
ప్రజా పోరాటంలో రామనరసని పిలవాల్సిన అవసరం కూడా లేదు కదా. ప్రజా పోరాటం ప్రజా పోరాటం పిలవకుండా అంటే నేను పోయి ఏం చేస్తే నేనేం చేస్తాను?
పిలవకున్నా కానీ మీరు అంటే మీ వంతు ఎంతో కొంత.
నేను నాకు చేతనైతే పాటనో కవిత్వమో లేకపోతే ఈసారి ఇలాంటి ఇంటర్వ్యూలలో భూ పోరాటం జరగాలి అనుకో, జరగాలి, అది ఖచ్చితంగా జరగాలి, అది ప్రజా పోరాటం, భూమి అందరి దగ్గర ఉండాలనేటువంటి మాట మీ ఇంటర్వ్యూలో చెప్తున్నా కదా.
ఉమ్. అవును.
నన్ను ఫాలో అయ్యేటువంటి తమ్ముళ్ళు కావచ్చు, అన్నలు కావచ్చు, అక్కలు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, అమ్మలు కావచ్చు, అయ్యలు కావచ్చు, అది ఫాలో కావాలంటున్నావు అంటే విశారాధన ఏడికి పోయినా నన్ను నమ్మేటోళ్ళు కూడా ఆరతి పడతారు కదా అన్నకు.
అవును.
నేను ఆ ఉద్యమానికి అక్కర వచ్చినట్టే కదా. పోవడం అంటే స్వతహాగా పోయి అన్న నేను కలిసి తిరుగుతామా? పెద్ద మనిషి, ఆయన షెడ్యూల్ ఆయనది, ఆయన పోరాటం ఆయనది.
భూ పోరాటం వెనుక అంటే ఈ ఈ ఎక్కువ భూమి రెడ్డిల దగ్గర, వెలమల దగ్గర, కమ్మల దగ్గర ఉంది ఇప్పుడు ఉంది.
ఇప్పుడుంది
వాళ్ళు ఈ భూ పోరాటాన్ని వ్యతిరేకించారన్న? ఎందుకంటే భూ పోరాటం అనేది ఒక తెలంగాణ ఉద్యమం లాంటిదని మీరు చెప్పారు.
భూ పోరాటము.
వంద తెలంగాణ ఉద్యమాలతో సమానం భూ పోరాటం అనేది చెప్పేసి చెప్పారు.
అవును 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 అవును
తెలంగాణ ఉద్యమంలో చాలా అరవై ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్నోళ్ళు తెలంగాణ తెలంగాణ
అయితే నేను నేను తెలంగాణ నేను నేను ఒక విషయం చెప్తానా, మీరు ఏం అడగాలనుకుంటే నాకు అర్థమైంది.
ఉమ్.
నేనేమంటున్నా అంటే వంద తెలంగాణ ఉద్యమాలకు భూ పోరాటాన్ని ఎందుకు యాడ్ చేసి మాట్లాడుతున్న sukkaramnarsaiah అంటే తెలంగాణ మా తెలంగాణ మాకు కావాలని ప్రాణాలు ఇచ్చినాం, కానీ ప్రాణాలు తీయలే.
అవును,
ఈ క్లారిటీ ఉండాలి అందరికీ. మా తెలంగాణ మాకు కావాలని ప్రాణాలు ఇచ్చినాం, ఆంధ్రలో ప్రాణాలు తీయలే కదా.
తీయలే
ఇది వంద తెలంగాణ ఉద్యమాలకి భూ పోరాటాన్ని ఎందుకు ఆపాదించి చెప్తున్నాడు sukkaramnarsaiah అనేటువంటి సందర్భం వచ్చినప్పుడు, ఈ భూమి మీద భూమి కోసమే జరుగుతున్నటువంటి పోరాటం. భూమి ఎవరి చేతిలో ఉంటే వాడే ధనవంతుడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఎక్కడైనా కదా.
అవును.
భూమి ఎవరి చేతిలో ఉంటే వాడే ధనవంతుడు, భూమి ఎవరి చేతిలో ఉంటే వాడే ఆధిపత్య జీవి, భూమి ఎవరి చేతిలో ఉంటే వాడే ఈడ యజమాని. మిగతా వాళ్ళంతా కూలీలే కదన్నా.
అవును,
వంద ఎకరాలు ఒక్కరికే ఉంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూలీలే కానీ కాదా
ఏళ్ళ నుంచి గదే నడుస్తుంది అన్న ఊర్లల్లా.
కాదా? కాకపోతే ఆ ఎట్టి పోవాలనేది అనాదిగా జరుగుతుంది. ఇప్పుడు విశారదన్ అన్న అది ఎత్తుకోవడం చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. ప్రజలందరికీ భూమి ఉండాలనేటువంటి ఆంక్ష చాలా అద్భుతమైనటువంటి ఆంక్ష అన్న. ఇంకోటి, ఈ ఉద్యమం భూ పోరాటం అనేది కొన్ని కొన్ని సందర్భంలో నూటికి తొంభై తొమ్మిది శాతం సావును కూడా తెచ్చిపెడుతుంది.
ఎట్లా?
భూ పోరాటం అనేది చాలా చాలా బలమైందన్న. భూమి పేదల జోలికి పోతే పేదలు వింటారా అనే మాట? దొర మాట వింటారా? దొరసాని కాళ్ళు వస్తారా? వస్తారు కదా. మరి దొర మాట వినాలి, దొరసాని కాళ్ళు వత్తాలంటే ఏం చేయాలి? దొర దొరసాని స్నానం చేస్తుంటే జాలట్లో ఉడుకు నీళ్ళు పెట్టాలంటే కూలోడు వస్తాడా? భూమి నుంచి అనుభవం వాడు చేసుకుంటాడు కదా.
అవును
ఆధిపత్యం కొనసాగాలంటే భూమి కొంతమందికే సొంతమై ఉండాలి.
అవును.
ఆ సొంతమై ఉన్నటువంటి భూమిని ప్రజావ్యాప్తం చేస్తా అనుకున్నప్పుడు ఆ ప్రజావ్యాప్తం చేస్తున్నటువంటి నాయకుడు కావచ్చు, నాలాంటి గాయకుడు కావచ్చు, హత్యకు గురవుతాడు, లేకపోతే ఇంకా యాక్సిడెంట్కి గురవుతాడు, ఇంకేనో తర ఏదో జరుగుతుంటుంది. కాబట్టి అన్న చాలా ప్రమాదమైనటువంటి యుద్ధాన్ని నెత్తిలో పెట్టుకున్నాడు. దాన్ని ప్రజలంతా ఆహ్వానించాల్సిందే. ఈ కులం ఆ కులం అని కాదు, భూమి లేనటువంటి రెడ్డిలు కూడా ఫైట్ చేయాల్సిందే, భూమి లేనటువంటి బ్రాహ్మణ్స్ ఫైట్ చేయాల్సిందే, భూమి లేనటువంటి వెలమలు, నాయుడ్స్, ఎవరైనా భూమి లేనటువంటి వాళ్ళు ఖచ్చితంగా విశారదన్ అన్నకు ఆరతి పట్టాల్సిందే, పని చేయాల్సిందే. బట్ ఇంకోటి ఇంకో క్లారిటీ ఏంటంటే నేను ఆయన పార్టీకి పట్టమంటలేను. ఆ టైంకి ఆ ఉద్యమానికి, ఆ టైం వాదానికి, భూమి అనే భూమి పోరాటం అనేటువంటి వాదానికి ఖచ్చితంగా ఆరతి పట్టాల్సిందే బ్రదర్.
ఆ వాదానికి ఆయన నడుస్తున్నటువంటి
భూమి అందరికీ కావాలి కదా, నీకు కావాలా వద్దా?
హండ్రెడ్ పర్సెంట్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ కావాలన్న.
మరి నేను అదే చెప్తున్నా, భూమి కోసం ప్రతి ఒక్క యువకుడు పనిచేయాలి ముఖ్యంగా.